అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో Tollywood top producer Dil Raju Game Changer అనే సినిమా చేయడం, ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అవ్వడం తెలిసిందే. ప్రస్తుతం చరణ్ పెద్ది అనే పాన్ ఇండియా movie చేస్తున్నాడు. అయితే దిల్ రాజు చరణ్ తో మరో సినిమా ప్లాన్ చేస్తుండడం అనేది ఆసక్తిగా మారింది. గేమ్ చేంజర్ తో చరణ్ కు సక్సెస్ ఇవ్వలేకపోయాడు. ఇప్పుడు మరోసారి చరణ్ తో సినిమా అంటే ఎలా ఉండబోతోంది, ఎప్పుడు స్టార్ట్ కానుంది, దీని గురించి దిల్ రాజు ఏం చెప్పారు? ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్ లో గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నారని అనౌన్స్ చేసినప్పుడు అంచనాలు అంతకు మించి అన్నట్టుగా ఏర్పడ్డాయి. అయితే భారీ అంచనాలతో వచ్చిన గేమ్ చేంజర్ మాత్రం మెప్పించలేకపోయింది. నిర్మాతలకు భారీ నష్టాలు తీసుకొచ్చింది. ఇటీవల తమ్ముడు సినిమా ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో దిల్ రాజు మాట్లాడుతూ గేమ్ చేంజర్ సినిమా చేయడం అనేది తన మిస్టేకే అని, చరణ్ కి పెద్ద సక్సెస్ ఇవ్వలేకపోయామనే గిల్ట్ తనలో ఉందని తన మనసులో మాటను బయటపెట్టారు. ఇప్పుడు తమ్ముడు ప్రీ రిలీజ్ ఈవెంట్లో రామ్ చరణ్ తో సినిమా చేస్తున్నానని ప్రకటించడం విశేషం. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది అన్నారు. అంతేకాకుండా ఆల్రెడీ వర్క్ జరుగుతుందని, ఈసారి చరణ్ తో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ movie అందిస్తానని దిల్ రాజు చెప్పడంతో మెగా అభిమానుల్లో మరింతగా ఆసక్తి ఈ సినిమాపై ఏర్పడింది. అయితే ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరు అనేది మాత్రం చెప్పలేదు. దీంతో చరణ్ దిల్ రాజు కాంబోలో రూపొందే లేటెస్ట్ movie కి డైరెక్టర్ ఎవరు అనేది క్యూరియాసిటీ మరింతగా పెరిగింది. అయితే చరణ్ ఇప్పుడు పెద్ది అనే పాన్ ఇండియా movie చేస్తున్నాడు. బుచ్చిబాబు డైరెక్షన్ చేస్తున్న ఈ movie మార్చ్ ఇరవై ఏడున భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఈ సినిమా తర్వాత క్రియేటివ్ జీనియస్ సుకుమార్ తో సినిమా చేయాలి. అయితే సుకుమార్ కథ రెడీ చేయడానికి టైం పడుతుందని, అందుచేత సుకుమార్ సినిమా కంటే ముందుగా చరణ్ బాలీవుడ్ డైరెక్టర్ తో సినిమా చేస్తాడని ఇటీవల అటు బాలీవుడ్ ఇటు tollywood లో వార్తలు వచ్చాయి. ఇప్పుడు దిల్ రాజు చరణ్ తో సినిమా చేస్తానని త్వరలో అనౌన్స్మెంట్ వస్తుందని ప్రకటించడంతో గ్లోబల్ స్టార్ లైనప్ మారింది అనిపిస్తోంది. అయితే గేమ్ చేంజర్ గురించి శిరీష్ కామెంట్స్ చేయడం, ఫ్యాన్స్ వార్నింగ్ ఇవ్వడం చూస్తుంటే దిల్ రాజు బ్యానర్లో చరణ్ మరో సినిమా చేస్తాడా అనే డౌట్ కూడా వస్తుంది. మరి చరణ్ కోసం దిల్ రాజు ఏ డైరెక్టర్ని రంగంలోకి దింపుతాడో, అసలు చరణ్ డేట్స్ ఇస్తాడో లేదో చూడాలి.